చాలా రోజుల నుంచి మాకు వర్షాలు అలా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. అసలు గ్యాప్ లేదు. ఉన్న ఒక వన్ ఆర్ టూ అవర్స్. మొత్తం మా డాబా అంతా చూడండి ఎంత ఎలా అయిపోయింది ఈ వాటర్. సో దీపావళి నుంచి అయితే ఇంక అసలు గ్యాప్ లేకుండా వస్తూనే ఉంది అలా మాకు రెయిన్. ఇప్పుడైతే ఈ మెంతా తుఫాన్. సో దీనివల్ల ఏంటంటే మొక్కల్ని కొంచెం మనం ప్రొటెక్ట్ చేయాలి కదా. అంటే ఈ సీజన్లో మనం సీడ్స్ పెట్టుకుంటాం కదా, నేనైతే పెట్టాను లాస్ట్ వీక్. మళ్ళీ వాటర్ ఫ్లో ఎక్కువైపోద్ది కదా, వాటన్నింటినీ కొంచెం షేడ్లోకి పెట్టడం, హ్యాంగింగ్ పాట్స్, తర్వాత వాల్ మీద పెట్టిన పాట్స్, వీటన్నింటినీ one by one one by one రాత్రి అన్నీ తీసి కింద పెట్టామన్నమాట. ఎందుకంటే గాలి చాలా ఎక్కువ వస్తే అవి డ్యామేజ్ అయిపోతాయి కదా. ఉండిపోతే పోయింది, ఇంకోటి కొనుక్కోవచ్చు, కానీ మొక్క కూడా డ్యామేజ్ అయిపోద్ది కదా. సో అందుకని వాటన్నింటినీ తీసాను అనమాట. వీడియో తీయలేదేంటి అని అనకండి. అలా నేను ప్రతిదీ క్యాప్చర్ చేస్తే వీడియోల కోసం తీస్తున్నావా, ఈ మొక్కలు పెంచుతున్నావా, లేకపోతే దేనికి అని అడుగుతారు. సో నాకు వీలైనప్పుడు ఇలా నెమ్మదిగా వీడియోలు తీయడం. చూడండి ఇవి ఎంత బాగున్నాయో, ఇలా అంతర్మందారం భలే వర్షంలో నాకైతే మాత్రం చాలా ముద్దొచ్చినాయి. మిగిలిన మందారాలన్నీ ఇలా ముద్ద ముద్దలా అయిపోయినాయి తడిచి తడిచి. ఇవి మాత్రం అలా ఫ్రెష్గా ఉన్నాయి వేలాడుతూ. ఇవి ఒకటి. తర్వాత సంపెంగ పూలు. ఏమైనా వర్షానికి దానికి మరి ఏమో తెలియదు, చాలా ఎక్కువ పూలు పూసేసినాయి సంపెంగలు అయితే. వైట్ సంపెంగ అయితే అసలు ఇంకా చెప్పక్కర్లేదు, చాలా పూలు. చామంతులకు కూడా మొగ్గలు చాలా బాగా వచ్చాయి. ఏదైనా న్యాచురల్ ప్రాసెస్కి రియాక్ట్ అయినట్టుగా మనం ఎన్ని రకాల మెథడ్స్ని యూజ్ చేసినా కూడా ప్లాంట్స్ రియాక్ట్ అవ్వవేమో అని అనిపించింది నాకు. అన్నింటికి బడ్స్ భలే వచ్చినాయి, ప్రతి చెట్టుకి కూడా చాలా ఫ్రెష్గా బడ్స్ వచ్చాయి. అలానే నేను పెట్టిన స్టెమ్ కటింగ్స్ అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. ఈవెన్ పత్తి మందారం స్టెమ్స్ కూడా చాలా తొందరగా నాటుకున్నాయి. మ్యాక్సిమం అన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎవరైనా కూడా ఇలా ఎక్కువగా వర్షాలు వచ్చినప్పుడు మన టెర్రస్ గార్డెన్ మీద ఉన్న ప్లాంట్స్ని కొంచెం వాటర్ డ్రైన్ అవుతుందా లేదా అన్నది మాత్రం కంపల్సరీ అబ్జర్వ్ చేయాలి. ఏదైనా ఒక చిన్న ఊసు లాంటిది తీసుకుని ఆ పాట్స్కున్న హోల్స్ నుంచి వాటర్ డ్రైన్ అవుతుందా లేదా అన్నది అబ్జర్వ్ చేయాలి. లేదు అని అంటే మట్టిలో వాటర్ అలా స్టాగ్నేట్ అయిపోద్ది, దానివల్ల రూట్స్ కూడా పాడైపోతాయి. అతి అనర్థమే కదండి. వర్షం నీళ్ళు ఎంత మంచిదైనా అవి చాలా ఎక్కువ వస్తే మళ్ళీ ప్లాంట్స్కి చాలా నష్టం.
సో అందుకని వాటన్నింటినీ కొంచెం అబ్జర్వ్ చేయడం అలా చేస్తూ వచ్చాను అనమాట. అన్ని పాట్స్ని కొంచెం హైట్లో ఉన్న వాటిని స్టాండ్ మీద నుంచి కిందకి పెట్టేశాను, గాలిస్తే పడిపోతాయేమో అని. ఈ మాత్రం అసలు స్మెల్ మామూలుగా లేదండి నాకు సంపంగి చెట్టు మొత్తం విరబూసాయి ఇవి చాలా. ఈ పందిరికి పెట్టిన హ్యాంగింగ్స్ మాత్రం నెట్ ఉంది, సో అంత తొందరగా కదలవేమో అని చెప్పి అవి మాత్రం వదిలేశాను. రిమైనింగ్ అన్ని కింద పెట్టినవన్నీ షేడ్లో పెట్టాను అనమాట. ఇలా ఒక్కొక్క పాట్లో అయితే వాటర్ ఉండిపోతుంది. దీనికి హోల్స్ ఉన్నాయి, మరి ఏమైందో తెలీదు. సో అందుకని ఇలా ఉంచడం అవి చేస్తే కొంచెం ప్లాంట్స్ బాగుంటాయి. అసలు ఎన్ని ఫెర్టిలైజర్స్ చేసుకున్నాను లిక్విడ్, ఒక్కటి కూడా ఇవ్వడానికి లేదు వీటికి. ఈ వాటరే చాలా ఎక్కువైపోయింది కదా, ఇంకేం ఇస్తాను. ఇటు వచ్చి నాకు బాధ ఏంటంటే ఎడీనియం ప్లాంట్స్ గురించి, వాటికి ఓవర్ వాటరింగ్ అయిపోతుందేమో అని. షేడ్లు అవి పెడితే ఈ ప్లాంట్స్కున్న స్టెమ్స్ అవి నలిగిపోతాయి కొంచెం ట్యాంక్ కింద పెడదామంటే. ఇంకా వేరే ఛాన్స్ లేక ఇంకా అలా వదిలేసాను. ఇది చూడండి కొమ్మకు వచ్చింది మొగ్గ. దీనికి ఉన్న స్పెషాలిటీ అది కదా, ఆకులున్నా లేకపోయినా పువ్వులు మాత్రం భలే వచ్చేస్తాయి వీటికి. ఆల్రెడీ ఒక టూ స్టెమ్స్ కొంచెం మెత్తగా అయిపోయినాయి, అందుకని డౌట్ అనిపించింది నాకు. కానీ మరి ఏం చేయాలి, చేయడానికి ఏం లేదు ఇంకా, అందుకే ఇంకా అలా వదిలేసాను మా ఈ ప్లాంట్స్ అన్నీ. ఈ వాటర్ ఎంత హెల్ప్ చేస్తుందో ప్లాంట్స్కి అంత డ్యామేజ్ కూడా. ఇవి మాత్రం ఎంత హ్యాపీగా ఉన్నాయి, వాటర్ ఫ్రెష్గా అయిపోయింది వీటికి చక్కగా. ఈ డ్రాప్స్ పడినప్పుడు మాత్రం లీవ్స్ మీద భలే ఉంటాయి, పర్టికులర్గా ఈ తామరాకులు. మనం వంపితే తప్ప వాటి నుంచి నీళ్ళు కిందకి వెళ్ళవు. చూసారు ఎంత వాటర్ వచ్చిందో. ఇవైతే మాత్రం చాలా బాగా ఉన్నాయి ఫ్రెష్గా, ఈ వాటర్కి ఎంజాయ్ చేస్తున్నాయి బాగానే. పువ్వులు కూడా కొయ్యడానికి ఉండదండి, అన్నీ తడిచి ముద్దయిపోయినాయి ఈ పూలన్నీ. ఈ ఇది మాత్రం చాలా చక్కగా పూసాయి. ఈ మొక్కను మాత్రం అందరూ స్టెమ్స్ అడుగుతుంటే బోడి మొక్కను చేస్తాను మొత్తానికి దీన్ని. మొన్న ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఆ స్టెమ్స్ని కట్ చేయడం వల్ల పాపం చెట్టు ఇలా అయిపోయింది. అయినా కూడా ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయి, ఇవి భలే ఉన్నాయి చూడడానికి.
చామంతులు అయితే భలే బడ్స్ వచ్చేసాయి, చాలా చక్కగా వచ్చేసాయి చామంతులకి బడ్స్. అన్ని మొక్కలకి ఇంచుమించుగా వచ్చేసాయి. అలానే నాకు గిఫ్ట్గా పంపించిన ప్లాంట్స్ అన్నీ కూడా బడ్స్ రెడీ అయిపోయినాయి. వాటికి అన్నీ బాగా నాటుకున్నాయి. ఈ వర్షం దానికి బాగా హెల్ప్ అయింది అన్నమాట. సో ఏమైనా కూడా ఇలా వర్షం చాలా ఎక్కువ వచ్చినప్పుడు కొంచెం ప్లాంట్స్ని పట్టించుకోవాలి, పాట్స్ని వాటిని చెక్ చేయడం. అలా చేస్తే మన మొక్కలంతా ఎక్కువ డ్యామేజ్ అవ్వకుండా చాలా బాగుంటాయి. నేను తీసుకునేవి అయితే అవే. వాటిని వాటర్ డ్రైన్ అవుతుందా లేదా చెక్ చేయడం, వాటర్ ఎక్కువ దాంట్లో ఉండిపోతే వంపడం, ఇలాంటివి చేయాలి. అవన్నీ చేశాను. సింక్ పూలు కూడా భలే ఉన్నాయి చాలా. దీన్ని కూడా కింద పెట్టేశాను నేను స్టాండ్ మీద నుంచి తీసి, గాలికి మళ్ళీ ఏమన్నా అయిపోద్దేమో అని. సో వర్షంలో మా గార్డెన్ చూపించాలనుకున్నాను, చూపించాను. ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను.